ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మాలాగా సర్వీస్ ఇవ్వాలనుకుంటే షేర్ చేయండి. సోమవారం గ్రూప్ 1 నోటిఫికేషన్ జారీ. నేడు Tspsc సమావేశం, ఆ తర్వాత నోటిఫికేషన్ జారీపై స్పష్టత వచ్చే అవకాశమని ఏప్రిల్ 22 ప్రభాత వార్త అనే పేరిట ఒక న్యూస్ అయితే కనిపిస్తుంది. అయితే మనకు అందుతున్నటువంటి సమీప వర్గాల సమాచారం ప్రకారం కూడా నేడో రేపో అన్నట్టుగానే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా 10 నెలల్లో కంప్లీట్ చేసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి గ్రూప్ 1 నోటిఫికేషన్ సోమవారం వెలువడనున్నట్టు అర్థమవుతుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం అనుమతించిన సంగతి తెలిసిందే. ఇందుకు సంబంధించినటువంటి ఉత్తర్వులు కూడా ప్రభుత్వం అన్ని విధాలుగా జారీ చేసింది. పోస్టుల భర్తీకి సంబంధించి పబ్లిక్ సర్వీస్ కమిషనే భర్తీ చేస్తుంది కాబట్టి వాళ్ళే అధికారికంగా ఒక నోటిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. నోటిఫికేషన్ మాత్రం రావడం పక్కా, ఇది ఫైనల్. ఇంకొక విషయం, డిఎస్పి ఎత్తు పైన ఒక చర్చ జరిగినట్టు అర్థమవుతుంది. హోంశాఖ ఉత్తర్వులు పంపించాలంటే మళ్ళీ సర్వీస్ రూల్స్లో చేంజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి హోంశాఖ నుంచి కాకుండా నోటిఫికేషన్లో ఒకవేళ తీసుకుంటే ఆ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందని ఒక చర్చ అయితే జరిగినట్టుగా మనకు సమాచారం అర్థమవుతుంది. అంతిమంగా గ్రూప్ 1 నోటిఫికేషన్లో ఉన్నటువంటి డిఎస్పి పోస్టుకు సంబంధించినటువంటి ఎత్తు విషయం తగ్గుతుందా తగ్గదా అనేది మాత్రం ఒక స్పష్టతకు రానట్టుగానే చెప్పుకోవచ్చు. దాదాపుగా ఉన్నటువంటి ఇక్కడ పోస్టుల్లో డిఎస్పి పోస్టుల్లో 88 పోస్టులు ఉన్నట్టుగా, వాటిలో 44 ఒక మల్టీ జోన్కు, 44 ఒక మల్టీ జోన్కు ఉన్నట్టుగా, దాదాపు ఉన్నటువంటి అన్ని పోస్టులు కూడా మల్టీ జోన్లో చెరి సమానం ఉన్నట్టుగా కూడా మనకు ఒక స్పష్టమైన సమాచారం అందుతుంది. ఇక ఈడబ్ల్యూఎస్ వాళ్లకు రిజర్వేషన్లకు కూడా రోస్టర్ వారుగా కేటగిరీలో తీస్తే వాళ్ళకు కూడా ప్రతి జోన్కు ఒక 8-9 ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కు డిఎస్పి పోస్టులు వచ్చినట్టుగా కూడా ఒక స్పష్టమైన సమాచారం కూడా మనకు అందుతుంది. సో ఎకనామికల్ వీకర్ సెక్షన్ కూడా ఈసారి రిజర్వేషన్లు ఉన్నాయి. సో ఇది ఒక గొప్ప అవకాశం ఎవరైతే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్లో ఉన్నటువంటి వాళ్ళు. ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి న్యూస్. మరొక మంచి సమాచారంతో మరింత అప్డేట్స్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా మీరు do or die ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group 1, group 2, group 3, group 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.